యాక్చువల్గా ఇది లైవ్ చేస్తున్నాను. సో లైవ్లో టెన్ లైక్స్ వచ్చిన తర్వాత నేను మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తాను. అందుకని మీరు వీడియో లైవ్ అయిపోయిన తర్వాత వచ్చి ఉంటుంది కదా, వీడియోని స్కిప్ చేసి స్టోరీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తానో అక్కడ నుంచి చేయండి. ఎందుకంటే లైవ్లోకి వాచింగ్ వచ్చి టైం లైక్స్ వచ్చేసరికి టైం పట్టిద్ది కదా, అందుకని మీరు స్కిప్ చేసుకోండి. నేను కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తా, వన్ టూ త్రీ అని టెన్ కౌంట్ డౌన్స్ తెచ్చి అంతా చెప్పేస్తాను అనమాట. సో అంతా మొత్తం స్క్రిప్ట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నా, మొత్తం మూవీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని. సో వస్తే ఇంకా వాచింగ్ వచ్చిందంటే జస్ట్ స్టార్ట్ చేసడమే, ఇంకేం లేదు. So let's wait for the watching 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 come on. Hello guys, good morning. Kishkindhapuri movie అయితే వాచింగ్ చేసుకోబోతున్నాం. కిష్కిందపురి మూవీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఒక ten K like ten likes వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో గైస్ స్టార్ట్ చేయండి, లైక్ చేసేయండి, ఓకేనా? లైక్ చేసిన వెంటనే స్టార్ట్ చేసేస్తా. ఓకే, వన్ వ్యూ అయితే వచ్చింది. Waiting for likes guys. Double tap చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ పడిద్ది. సో ఒక లైక్ అయితే వచ్చింది మొత్తానికి. ఇంకా nine more likes to explain Kishkindhapuri movie. Come on, one like అయితే వచ్చింది. ఇంకా nine more likes to explain Kishkindhapuri movie. Movie story అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం guys, be ready. Morning morning Kishkindhapuri మూవీతో వచ్చేసా గైస్. కమ్ ఆన్ యార్, నో వాచింగ్. ఎంత కష్టపడి స్క్రిప్ట్ చేసుకున్నాను, ఒక వాచింగ్ అన్న వస్తే బాగుండిద్ది. హలో గాయస్, కంప్లీట్ చేసేయండి guys. Watching complete, likes ten likes complete చేస్తే కిష్కిందపురి మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా గాయస్. టెన్ లైక్స్ కంప్లీట్ అయ్యిందనుకో, స్క్రిప్ట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నా. ఇది టూ లైక్స్ అయితే వచ్చేసాయి, eight more likes to complete. So ten likes వచ్చాక స్టార్ట్ చేద్దామని స్క్రిప్ట్ అంతా పెట్టుకున్నా. కిష్కిందపురి ఫుల్ మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో గైస్ టెన్ లైక్స్ వచ్చాక స్టార్ట్ చేస్తా. Come on, do it guys. Screen మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయిపోద్ది. టెన్ లైక్స్ ఎంతసేపు చెప్పండి, థర్టీన్ మెంబర్స్ వాచింగ్ చేస్తున్నారు. టెన్ లైక్స్ చేయడం పెద్ద విషయమే కాదు. Come on guys, Come on come on ten likes వస్తే Kishkindhapuri movie story watching movie full movie story వా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కమాన్, టూ లైక్స్ అయితే వచ్చాయి, ఇంకా eight more likes to start the Kishkindhapuri full movie story. Come on, script అంతా ఉంది, only two likes. Script, this is the script of Kishkindhapuri movie. So guys, ten likes వస్తే స్టార్ట్ చేస్తాను అనమాట. Ten likes, eight more likes to start Kishkindhapuri movie story. So come on guys, come on, eleven views అయితే వచ్చాయి. ఓకే, టెన్ లైక్స్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ కనపడడం లేదు. మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసుకుందాం. So in the count of ten, ten, nine, eight, seven, six, five, four, three, two, one. So guys, ఎప్పుడైతే మనం కిష్కిందపురి మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. ఇక్కడ మొత్తం స్క్రిప్ట్ అయితే రాసి పెట్టుకున్నాను అనమాట. సో స్క్రిప్ట్ చూసి మూవీ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓపెన్ చేస్తే నైన్టీన్ ఎయిటీ నైన్ కిష్కిందపురి అనే ఊర్లో స్టార్ట్ అవుతుంది. ఆ ఊరు చివరిలో ఉన్న సువర్ణమాయ రేడియో స్టేషన్ని చూపిస్తారు. ఆ రేడియో స్టేషన్లో పనిచేసే ఆరుగురు వ్యక్తులు వాళ్ళు చేసిన తప్పు గురించి మాట్లాడుకుంటారు. మనం అనుకోకుండా తప్పు చేశాం, ఇప్పుడు మనం చేసిన తప్పు గురించి బయట తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడికి ఎవరైనా వస్తే ఎలా అని కొంచెం భయపడతారు. అప్పుడే ఒక పురుగు రేడియో స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది. ఆ పురుగు లోపలికి రాగానే వాళ్ళు వాళ్ళకి ఎవరో ఒక అమ్మాయి ఏడుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. వాళ్ళు చాలా భయపడుతూనే సౌండ్ వస్తున్న వైపు వెళ్తారు. అప్పుడు ఒక మిస్టీరియస్ పవర్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని చంపేస్తుంది. వాడు అలా చనిపోవడం చూసి అందరూ చాలా భయపడి రేడియో స్టేషన్ నుంచి బయటకు వెళ్ళిపోదాం అనుకుంటారు. అప్పుడే రేడియోలో ఒక అమ్మాయి మాట్లాడుతూ, మీరు ఎక్కడికి వెళ్ళలేరు, నేను మీ అందరినీ చంపేస్తా అని చెప్పి అలా పైకి పంపించేస్తుంది. అలా పాపం స్టేషన్లోనే అందరూ చనిపోతారు. రేడియోలో అమ్మాయి మాట్లాడుతూ, ఎవరికైతే బ్రతుకు మీద ఆశ ఉంటుందో వాళ్ళు బ్రతకడానికి అర్హులే కాదు అని చెప్పి తన రేడియోని ఆఫ్ చేసుకుంటుంది. ఫోర్ వాచింగ్ అయితే ఉంది గైస్, లైక్ చేసేయండి గైస్. టెన్ లైక్స్ అయితే స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, బట్ టెన్ లైక్స్ టైం పట్టిద్దని ఆల్రెడీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశా. మీరు లైక్ చేయండి ప్లీజ్.
సో రేడియో ఆఫ్ చేసుకున్న తర్వాత కట్ చేస్తే చాలా సంవత్సరాల తర్వాత ప్రజెంట్ కిష్కిందపురిని చూపిస్తారు. మన హీరో గోస్ట్ వాకింగ్ టూర్ అనే టూర్ని కండక్ట్ చేస్తాడు. ఆ టూర్కి ఎవరైనా వెళ్ళొచ్చు. ముఖ్యంగా ఎవరికైతే దయ్యాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఆ టూర్కి వెళ్ళవచ్చు. యాక్చువల్గా హీరో రాఘవ ఆ టూర్కి వచ్చిన వాళ్ళందరినీ ఒక దయ్యాల కొంపకి తీసుకెళ్ళి ఆ దయ్యాల కొంప దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక మురుగన్, ఆత్రేయ అనే ఇద్దరు లోకో పైలట్స్ని చూపిస్తారు. అదే ట్రైన్ డ్రైవర్స్. వాళ్ళిద్దరూ కూడా హీరో చేసే గోస్ట్ వాకింగ్ టూర్కి వెళ్దాం అనుకుంటారు. ఫస్ట్ మురుగన్ వెళ్ళడానికి అసలు ఒప్పుకోడు. కానీ ఆత్రేయ ఆత్రం తట్టుకోలేక ఎలాగైనా సరే ఆ టూర్కి వెళ్ళాలని మురుగన్ని ఒప్పిస్తాడు. నెక్స్ట్ సీన్లో కిష్కిందపురిలో శ్రీరాముల వారి ఉత్సవాలు జరుగుతుంటాయి. అక్కడే మన హీరోయిన్ మైథిలి హీరోయిన్ మైథిలి అనుపమ పరమేశ్వర భలే యాక్టింగ్ చేసింది అసలుకి. అక్కడే మన హీరోయిన్ మైథిలిని చూపిస్తారు. తను కూడా దేవుడికి మొక్కడంతో అక్కడున్న వాళ్ళు షాక్ అవుతారు. ఏంటి మీరు దయ్యాల దగ్గరికి వెళ్తారు కదా, దేవుడికి కూడా మొక్కుతారా అని. అంటే అక్కడ వాళ్ళు ఉంటారు కదా, టూర్కి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారు అనమాట, మీరేంటి దేవుడికి మొక్కుతారు అని. సో దానికి మైథిలి అవునండి దేవుడు ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని దయ్యాల దగ్గరికి తీసుకెళ్తున్నామని చెప్తుంది. సరే గోస్ట్ అంటే టైం ఇంకెప్పుడు టైం అయింది తొందరగా వెళ్దామని అడిగితే కాసేపు ఆగండి మా ఫ్రెండ్ వస్తాడు, ఆ తర్వాత అందరం కలిసి వెళ్దామని చెప్తుంది. మరొక వైపు అదే జాతరలో ఒక పిల్లవాడు అనుకోకుండా ఒక కోతిని కొట్టడంతో ఆ కోతి వాళ్ళ అమ్మ వచ్చి అదే పిల్ల కోతిని గెలుపుతాడు, తల్లి కోతి వస్తుంది అనమాట. ఆ పిల్లవాడి వెంట పడుతుంది. ఆ పిల్లవాడు చాలా భయపడిపోయి పరిగెత్తుతూ ఉండగా మన హీరో వచ్చి కాపాడతాడు. ఆ తర్వాత మిగతా కోతులు వచ్చి జాతర అంతా రచ్చ రచ్చ చేస్తాయి. అప్పుడు అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్లో ఒక కోతి మంటల్లో చిక్కుకుంటుంది. వెంటనే రాఘవ వెళ్ళి ఆ కోతి పిల్లని సేవ్ చేసి ఆ కోతి వాళ్ళ అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. పాపం తన బేబీని తీసుకొని వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న పూజారి రాఘవ దగ్గరికి వచ్చి ఒక కడియం అతని చేతికి పెట్టి దీవిస్తాడు. ఆ తర్వాత రాఘవ గోస్ట్ వాకింగ్ టూర్కి వచ్చిన వాళ్ళందరినీ తీసుకుని ఒక హంటెడ్ హౌస్కి వెళ్తారు. వాళ్ళందరూ దెయ్యం కనిపిస్తుందేమో అని చాలా క్యూరియాసిటీతో ఉంటారు. రాఘవ వాళ్ళందరినీ కొంచెం భయపెడుతూ సునంద నిలయం లోపలికి తీసుకెళ్తాడు. వాళ్ళ దగ్గర ఒక గోస్ట్ డిటెక్టర్ ఉంటుంది. ఆ డిటెక్టర్లో లైట్ రాగానే ఇంట్లో దెయ్యం ఉందని అర్థమవుతుంది. అప్పుడే వాళ్ళకి తెల్ల చీర కట్టుకొని ఒక దయ్యం కనిపిస్తుంది. కానీ రాఘవ ఆ దయ్యాన్ని వెళ్ళిపోమని చెప్పి టూర్కి వచ్చిన వాళ్ళతో నిజానికి ఇంట్లో ఎలాంటి దయ్యం లేదు, దయ్యం ఉన్నట్టుగా మీరందరూ ఇమాజిన్ చేసుకుంటున్నారని చెప్పి ఆ ఇంట్లో గోస్ట్ ఉన్న సునంద గురించి చెబుతూ ఇంకా లోపలికి తీసుకెళ్తాడు. లోపల ఒక మంచాన్ని రిమోట్తో కంట్రోల్ చేసి ఆ మంచాన్ని పైకి లేపి వాళ్ళందరినీ భయపెడతాడు. అక్కడే ఉన్న విహారికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే అతను లాస్ట్ టైం కూడా ఇదే హండ్రెడ్ హౌస్కి వస్తాడు. లాస్ట్ టైం వచ్చినప్పుడు రాఘవ వేరే కథ చెప్పి ఉంటాడు. ఇప్పుడు వేరే కథ చెప్పడంతో విహారికి అసలు ఏం అర్థం కాదు. అప్పుడే దెయ్యం కనిపించడంతో విహారీ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. విహారీ అంటే ఆది అన్నమాట. ఆది క్యారెక్టర్ చేసినాడు. ఆది విహారీ క్యారెక్టర్ చేశాడు. కోమా జనార్దన్ వచ్చినాడు లైవ్కి. మనిషి అల్లాడిచ్చాను జన పొద్దున పొద్దున్నే. సో టూ వాచింగ్ అయితే ఉంది. ఒకరైతే జనార్దన్, ఇంకొకరు ఎవరు కామెంట్ చేయండి గైజ్. సో మన స్టోరీ అయితే కంటిన్యూ చేద్దామా? ఆ తర్వాత రాఘవ వాళ్ళందరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా గోస్ట్ వాకింగ్ టూర్ అని చెప్పేసి ముందుగానే అతన్ని రెడీ చేసుకుని వాళ్ళని కావాలని భయపెడతాడు. ఎందుకంటే రియల్ లైఫ్లో దయ్యాలు ఉండవు కదా, సో వాళ్ళకి దయ్యాల మీద ఉన్న భయాన్ని పోగొట్టడానికి ఇలా చేస్తుంటాడు. ఇక మైథిలి విషయానికి వచ్చేస్తే తను రాఘవతోనే ఉంటుంది. కానీ వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, లేదా లివింగ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. Zero watching, no one watching. Common guys, no watching why? So Kishkindhapuri ten minutes అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి మళ్ళీ గోస్ట్ హౌస్ వాకింగ్ కాంటాక్ట్ చేస్తారు. ఈసారి మరొక పర్సనల్ వచ్చి ఇవాళ టూర్లో జాయిన్ అవుతాడు. అతని వైఫ్ వన్ ఇయర్ బ్యాక్ చనిపోవడంతో ఒకవేళ నిజంగా దయ్యం ఉంటే కనుక అతను వైఫ్ని ప్రేమించి మాట్లాడదాం అనుకుంటాడు. అందుకే వాళ్ళ టూర్లో జాయిన్ అవుతాడు. అతను చెప్పింది వినగానే రాఘవ అలాగే అందరూ షాక్ అవుతారు. వీరికి పిచ్చి బాగా ముదిరిపోయినట్టుంది గోవర్ధన్ అని చాలా చిన్నగా నవ్వుకుంటారు. ఆ తర్వాత అందరూ కలిసి ఒక హాన్ హాంటెడ్ హౌస్ని సెలెక్ట్ చేసుకుంటారు చిట్టీల రూపంలో.
అదే మనందరినీ భయపెడుతున్న సువర్ణమాయ రేడియో స్టేషన్. సో వాళ్ళు అనుకోకుండా రేడియో స్టేషన్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా అందరూ కలిసి ఒక వ్యాన్లో సువర్ణమాయ రేడియో స్టేషన్కి వెళ్తారు. వాళ్ళకి ఒక చిన్నపిల్ల కూడా వెళ్తుంది వాళ్ళతో పాటు. ఆ చిన్నపిల్ల రాఘవ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో లేకపోవడం వల్ల రాఘవతో పాటు వచ్చేస్తుంది. రాఘవ వాళ్ళందరినీ రేడియో స్టేషన్ దగ్గర తీసుకువచ్చి మళ్ళీ భయపెడుతూ ఉంటాడు. చూడండి, ఈరోజు మీకు దయ్యం పేరు చెప్తేనే భయపడిపోతారు, ఎందుకంటే ఈరోజు నేను మీకు దయ్యాన్ని చూపిస్తానని చెప్పి వెహికల్ని బయట పాస్ చేసి డోర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న డోర్కి చాలా పూజలు చేసి ఆ డోర్ని పగడ్బందీగా ప్లాన్ లాక్ చేసి ఉంటారు. సో గైస్, లైవ్ ఏమో వర్కౌట్ అయ్యేలా లేదు. సో కంప్లీట్ చేసి నేను ఫుల్ వీడియో స్క్రిప్ట్, ఈ స్క్రిప్ట్తో ఫుల్ వీడియో చేసుకునేదే మంచిది అనిపిస్తుంది నాకు. Thank you ఇంతవరకు లైవ్కి వచ్చిన వాళ్ళకి. Tata, bye bye.